ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరులో దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ఆదేశాల మేరకు ముండ్లమూరు మండలం నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వైసీపీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుంకర్ బ్రహ్మానందరెడ్డి, చింతా శ్రీనివాసరెడ్డి, తాతపూడి రతన్ రాజు, బంకా నాగిరెడ్డి, సూదిదేవర అంజయ్య, డగ్లస్ మొదలగు వారు పాల్గొన్నారు. అక్కడ మా రిపోర్టర్ సల్మాన్ రాజు అడిగి తెలుసుకోవటం జరిగింది.
జోహార్ వైఎస్ఆర్, అమర హే వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి సుబ్బారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి నాయకత్వం. జై జగన్, జై బూచేపల్లి,
అనుభవం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై శివన్న, జై బూచేపల్లి శివన్న, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం, జై జగన్.